Young hero Satyadev latest movie Zebra. Bank techno thriller concept దీన్ని తీశారు. పుష్ప టూలో జాలిరెడ్డిగా చేసిన ధనుంజయ, బాహుబలి సత్యరాజ్, సత్య, సునీల్, ప్రియా భవానీ శంకర్ కీలక పాత్రలు చేశారు. శుక్రవారం థియేటర్లకు వచ్చింది ఈ సినిమా. బాగానే ఆకట్టుకుంది. మరి మూడు రోజులు మంచి కలెక్షన్స్ అందుకున్న ఈ సినిమా నాలుగు రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి? టాలీవుడ్ అనలిస్ట్ రిపోర్ట్ బట్టి చూద్దాం. స్టోరీ వైజ్ చూస్తే సూర్య సత్యదేవ్ హైదరాబాద్లోని బ్యాంక్ ఆఫ్ ట్రస్ట్ అనే బ్యాంకులో సేల్స్ రిలేషన్షిప్ మేనేజర్. మరో బ్యాంకులో పనిచేసే స్వాతి ప్రియా భవానీ శంకర్తో ప్రేమలో ఉంటాడు. ఓ రోజు స్వాతి బ్యాంకులో పనిచేస్తూ చిన్న పొరపాటు చేస్తుంది. ఓ అకౌంట్లో డిపాజిట్ కావాల్సిన నాలుగు లక్షలు మరో అకౌంట్లో వేస్తుంది. ఆ వ్యక్తి ఆ డబ్బుల్ని ఖర్చు చేస్తాడు. దీంతో స్వాతి సూర్యని సహాయం అడుగుతుంది. చిన్న మతలబు చేసిన సూర్య ఆ డబ్బులు రిటర్న్ వచ్చేలా చూస్తాడు. స్వాతిని సమస్య నుంచి బయటపడేస్తాడు. కానీ సదరు వ్యక్తి అకౌంట్లో నుంచి ఐదు కోట్లు మాయమవుతాయి. ఈ మొత్తం సూర్య కొట్టేశాడని ఆదిత్య దేవరాజ్, డాలీ ధనుంజయ్ అనే డాన్ అతని వెంట పడతాడు. నాలుగు రోజుల్లో ఐదు కోట్లు తిరిగి ఇవ్వాలని, లేదంటే చంపేస్తానని బెదిరిస్తాడు. మరి సూర్య ఆ డబ్బులు తిరిగి ఇచ్చాడా, దానికోసం ఏం చేశాడనేది మిగతా స్టోరీ. షేర్ మార్కెట్ స్కామ్ అనగానే చాలామందికి scam nineteen ninety two web series గుర్తుకు వస్తుంది. లేదంటే మొన్న ఈ మధ్య తెలుగులో వచ్చిన లక్కీ భాస్కర్ స్టోరీ గుర్తుకు వస్తుంది. పనిచేస్తున్న బ్యాంకులోనే డబ్బు కొట్టేసి దొరకకుండా ఎలా తప్పించుకున్నాడనే కాన్సెప్ట్తో తీసిన సినిమా లక్కీ భాస్కర్. హీరో ఓ తప్పు చేశాడు, కానీ ఎవరో చేసిన మరో తప్పు వలన విలన్కి దొరికిపోతాడు. బ్యాంక్ సిస్టంలో ఎన్ని లూప్ హోల్స్ ఉంటాయనేది ఈ మూవీలో క్లియర్గా చూపించారు దర్శకుడు. సంస్థలో పనిచేసే హీరోనే డబ్బు కొట్టేయడం, దాంతో తనతో పాటు పనిచేస్తున్న వ్యక్తుల సహాయం తీసుకోవడం, ఇవన్నీ భలే థ్రిల్లింగ్గా చూపించారు దర్శకుడు. సూర్య పాత్రలో సత్యదేవ్ బాగా ఆకట్టుకున్నాడు. డాలీ అలియాస్ ఆదిత్య దేవరాజుగా చేసిన ధనుంజయ పాత్రకు మంచి ఎలివేషన్లు పడ్డాయి. ఒకానొక దశలో హీరో సత్యదేవ్ కంటే ఇతని పాత్రే బాగుందనిపిస్తుంది. సత్య సిచ్యువేషనల్ కామెడీ సినిమాకి బాగా పెద్ద ఎసెట్ అయింది. డాలీని ఇరిటేట్ చేసిన మదన్ గుప్తాగా సునీల్ ఆకట్టుకున్నాడు. రోల్ చాలా బాగుంది. బాబాగా చేసిన సత్యదేవ్, స్వాతిగా చేసిన ప్రియా భవానీ శంకర్ కూడా బాగా చేశారు. మొత్తానికి నాలుగో రోజు కలెక్షన్స్ ముప్పై ఐదు లక్షల వరకు రానున్నాయి. ఇప్పటి వరకు నాలుగు కోట్ల మేర కలెక్షన్స్ రాబట్టినట్టు తెలుస్తోంది ఈ సినిమా.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.